Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి కుకింగ్ వీడియో అయితే కాదండి, సరదాగా చిన్న చేంజ్. మేము సరదాగా బయటకు వచ్చామండి. మన youtube ఫ్యామిలీకి ఈ వీడియో చూపించాలనుకున్నాను, అందుకే వీడియో షూట్ చేశాను. ఇది షితాబ్ ఖాన్ ప్యాలెస్ అంటండి, కుష్ మహల్ అని కూడా అంటారు. ఎంట్రన్స్ అండి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవి శిల్పాలు బయట ధ్వంసమై ఉన్నాయండి, అంటే పక్కన పెట్టేశారు వీటిని. నీట్గా బాగున్నాయి చూడటానికి, కాకపోతే చాలా ధ్వంసమై ఉన్నాయండి ఇవన్నీ. ఇవి పైకి వెళ్ళటానికి, ప్యాలెస్ పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదండి, అక్కడ ఎంట్రన్స్ లేదు. పైన పావురం ఉంది చూడండి, ఆర్కిటెక్చింగ్ ఎలా ఉందో, ఆర్కిటెక్చర్ ఆ కాలంలో ఈ విధంగా ఎలా కట్టారో ఏమో అసలు. డోర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్, ఫ్లవర్స్ వచ్చాయి, పెద్ద డోర్స్. ఎంటర్ అవ్వంగానే అక్కడ శిల్పం ఉందండి, బొమ్మ, దేవుడు బొమ్మ. చాలా పెద్దగా ఉంది మహల్ చూడండి. ఈ మహల్లో ఏం చేసేవారు ఏంటో కానీ బాగుందండి. మధ్యలో అయితే ఫౌంటైన్ ఉండేది అనుకుంటా, వాటర్ అలా ఇంకా అలాగే ఉంది, వాటర్ ఉంటాయేమో. అటువైపు ఇటువైపు అయితే దేవుడి బొమ్మలు ఉన్నాయి, శిల్పాలు. ఇవైతే నేను ఫస్ట్ టైం కదండి, నాకు తెలియదు కదా, జైలేమో అనుకున్నాను, అంటే కర్మాగారం అలాగే ఉంటాయి కదా అవేమో అనుకున్నాను, అది కాదంటండి. మా హస్బెండ్ చెప్పారు అవి స్టోరేజ్ రూమ్స్ అంట, ఆ కాలంలో స్టోరేజ్ రూమ్స్గా యూజ్ చేసుకునే వాళ్ళంట. ఈ kush mahal palace అయితే ఢిల్లీ సుల్తాన్ల కాలంలో అయితే నిర్మించారంట అండి దీన్ని. ఇక్కడ సన్ రైజ్కి సన్సెట్ అయితే బాగా ఉందండి, అంటే బాగా సన్సెట్ వస్తుంది, సన్ రైజ్ కూడా బాగా కనబడుతుంది. వెలుతురు గాలి బాగుంది ప్యాలెస్. పావురాలు అయితే ఎక్కువ ఉన్నాయండి చాలా. ఇది కుష్ మహల్ అండి, చూడండి ఒకసారి మొత్తం వ్యూ. ఇది బ్యాక్ గేట్ అండి, బ్యాక్ గేట్ కూడా అలాగే ఉంది, ఫ్రంట్ గేట్ లాగానే సేమ్ డిజైన్ అలాగే ఉంది. ఇది బ్యాక్ వ్యూ కుష్ మహల్కి. మనలాంటి వాళ్ళందరూ ఇక్కడ ఫొటోస్ తీయటానికి, వీడియోస్ తీయటానికి చాలా బాగుంటుంది. పావురాలు అయితే చాలా ఉన్నాయండి. ఇది మొత్తం వ్యూ అండి, ఇది కుష్ మహల్ బ్యాక్ సైడ్. ఇది చూడండి ఎండ ఏ విధంగా వస్తుందో, సన్సెట్ అండి ఇది. ఒకసారి ఇంట్లోకి వెళ్దామని వెళ్ళాను, చూడండి ఎలా ఉందో. చూడటానికైతే నాకు ఇది జైలు లాగే ఉంది, కానీ కాదంటండి. ఇక్కడ దేవుడి విగ్రహాలు ఉన్నాయి.
కొన్ని అయితే దాదాపు చాలా వాటికి ధ్వంసం అయ్యే ఉన్నాయి. చూడండి, ఇందులో వాటర్ ఉండే అనుకుంటా, ఫౌంటైన్ లాగా. అందుకే ఇక్కడికి వస్తే హ్యాపీగా ఉంటారని కుష్ మహల్ అని పేరు పెట్టుంటారు. దేవుడి విగ్రహం ఉందండి. ఈ ఒక్క విగ్రహం అయితే మంచిగా ఉంది, ఇంక మిగతావన్నీ దాదాపుగా అన్నీ పాడైపోయి ఉన్నాయి. ఇదండి kush mahal palace. నాలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, అంటే చూస్తారని నేను వీడియో తీశాను. ఇది బయటకు వచ్చేసామండి. ఇంక ఇంతే, పైకి వెళ్ళటానికి ఎంట్రన్స్ లేదండి. ఇంకా ఇదేనండి kush mahal palace. ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. నా వీడియో.